శ్రీ గురుభ్యో నమః. కాంచివాసాయ విద్మహే శాంతరూపాయ ధీమహి తన్నో పరమగురు ప్రచోదయాత్ అను మంత్రమును మేము నిత్యము చెప్పుకోవడం కాకుండా, మదిలో స్మరించడం కాకుండా మీ అందరికి కూడా తెలియజేయాలని ఈ మా చిన్న వీడియో యొక్క సుసంకల్పం. సుసంకల్పం, మంచి సంకల్పం అని. మీరు అవకాశం ఉంటే కంచికి వెళ్ళి కంచిలో శంకరమఠంలో స్వామివారి బృందావనాన్ని దర్శనం చేసుకొని, స్వామి గురువు అని అంటున్నారు. ఎవరంటే పెరియవర్ శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాస్వామిగళ్ పెరియవర్ అని అంటారు. ఆయన మనుష్య రూపేణ దైవానాం అని ఏదైతే చెప్తుంటారో ఆ మనుషుల్లోనే దేవుడు శివుని యొక్క సంభూతమని అంటారు. ఆయనలో శివుని ఒక అంశ ఉండి ఆయన ఆ యొక్క కంచి కాంచికాపురాధీశ్వరి అని అంటారు. అమ్మవారు కంచి అమ్మవారిని సేవ చేసుకొని అమ్మవారిని సాక్షాత్ కంచి కామాక్షిని తన యొక్క ఒడిలో పడుకోబెట్టుకొని జోల పాడినటువంటి ఈశ్వరుడు ఆయన కంచి పెరియవర్ అని అంటారు. నేను చెప్పినటువంటి మంత్రం కాంచి వాసాయ విద్మహే శాంతరూపాయ ధీమహి తన్నో పరమగురు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని నిత్యం వ్రాయడము లేదు చెప్పుకోవడము, విద్యార్థులైతే దీన్ని తమ బుక్కులో మొదటి పేజీలో రాసుకోవడము, అది వ్యాపారస్తులైతే వ్యాపారంలో తనకు ఉన్నటువంటి లాభ నష్టాలు ఏవైతే ఉంటాయో లాభము నష్టము, ఇది రాత్రి పగలు లేదు చీకటి వెలుగు ఉన్నట్ల లాభ నష్టాలు ఎప్పుడూ ఒకేలాగుండవు. కొంత నష్టము కొంత లాభం ఉంటుంది. దాన్ని కూడా మనం తగ్గించుకోవడానికి ఈ యొక్క కంచి పరమేశ్వరుణ్ణి పెరియవరిని మీరు స్మరించడము, అదేవిధంగా మీ యొక్క బుక్కుల్లో ఆయన పేరు రాసుకోవడము, మీ గల్లాపెట్టెలో కూడా ఆయన పేరు రాసుకొని ఇది కంచి పరమాచార్య లేదు పెరియవర్ లేదు నేను చెప్పినట్టు మంచి మంత్రం కాంచి వాసాయ విద్మహే శాంత రూపాయ ధీమహి తన్నో పరమగురు ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని వ్రాసి మీరు మీ యొక్క వ్యాపార స్థలంలో పెట్టుకోవడము, వివాహం జరగనప్పుడు ఈ మంత్రాన్ని నిత్యము 3 సార్లు, 3 అనగా 3 ముళ్ళు, 3 సార్లు ఒక బుక్లో రాసి దేవుని వద్ద ఉంచడము, ఇవి చేయడం ద్వారా వివాహాది శుభకార్యములు తప్పకుండా నెరవేరుతాయి. శుభం భూయాత్. మీ మోక్షగుండం కృష్ణ.